Telugu Desam పార్టీని ఏమన్నా మాత్రము విస్మరించబోమని తెలియజేసుకుంటున్నాను. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాను, నువ్వు తాగెచ్చి మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్ర తెలుగుదేశం ప్రజల ఆకాంక్ష గురించి 3 సార్లు నిర్ణయం జరిగింది. ఇది వాస్తవం అవునా కాదా నేను అడుగుతున్నాను ఇక్కడ. అలాగే ఇక ఏమైందంటే ఇంకొకటి, అసలు ఏం చేస్తున్నాడో ఏం మాట్లాడుతుందో అర్థం కాకుండా అయిపోయింది. kcr గారు బీజేపీతో కుమ్మక్కయి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఒక టార్గెట్ చేయడం జరిగింది. అక్కడ మోడీ గారు, ఇక్కడ kcr గారు. ఇప్పటికి చెప్తున్నాడు kcr, చంద్రబాబు నాయుడు గారు ఒక పని యంత్రము, మీలాగా మందుబాటులు వేపేసేసి ఫామ్ హౌస్ పడుకునే వ్యక్తి కాదు. ఆయన ఎవరికి బెదరడు వదలడు. ఆయన ఒక పని యంత్రము. ఆయన యొక్క ఎప్పుడు చూసినా కానీ అభివృద్ధి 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 అని చేస్తున్నాడు. అక్కడ నువ్వు ఇక్కడ ఉన్న సొమ్మును ఖర్చు పెట్టేసేసి అప్పుల పాలు చేస్తున్నావు. ఖబర్దార్ గుర్తుగా kcr, ఇప్పటికైనా నోరు మాత్రం అదుపులో పెట్టుకోని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఇక్కడ నేను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.